హాయ్ అండి, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. డ్రాగన్ ఫ్రూట్స్ కొందామని చెప్పేసి డైరెక్ట్గా తోటకెళ్ళి ఇలాగా చక్కగా ఫ్రెష్గా అప్పుడే కోసిన డ్రాగన్ ఫ్రూట్స్ని అయితే తీసుకొచ్చానండి. సో ఒకసారి మీకు ఈ వీడియో షేర్ చేద్దామని చేస్తున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో, గులాబీ కలర్లో ఉన్న డ్రాగన్ ఫ్రూట్ అండి, మంచి పింక్ కలర్లో ఉంది. సో టేస్ట్ అయితే చాలా బాగుందండి. సో అసలు ఈ డ్రాగన్ ఫ్రూట్ తోట ఎక్కడుంది ఏంటి అనేది మీకైతే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇలా చెట్టు మీద పండు తినడం అయితే ఫస్ట్ టైం అండి. నేను ఎప్పుడు కూడా బయట మార్కెట్లో కొన్న డ్రాగన్ ఫ్రూట్ తింటుంటానులే కానీ అవైతే అంత స్వీట్ అయితే లేవండి. సో ఇవైతే చాలా స్వీట్గా ఉన్నాయి, చాలా టేస్ట్గా ఉన్నాయి. సో మేము తోటకి వెళ్ళే ముందే మాకు కాయలన్నీ కోసేసి రెడీగా ఉంచారు. సో మీకు తోట కూడా చూపిస్తాను. సో పదండి వెళ్దాం. ఈ తోట వచ్చేసి విజయవాడ దగ్గర పెనుగంచిప్రోలు వినే ఉంటారు, లక్ష్మీ తిరుపతమ్మ టెంపుల్ ఉందండి పెనుగంచిప్రోలులో. సో ఆ టెంపుల్కి వెళ్ళే దారిలో ముల్లపాడు అనేసి మనకి ఊరు ఒకటి తగులుతుంది. సో ఆ ఊర్లో వేశారండి ఈ డ్రాగన్ తోట. 2 ఎకరాల్లో వేశారట. చాలా అద్భుతంగా ఉన్నాయండి ఫ్రూట్స్ అయితే, చాలా టేస్ట్గా ఉన్నాయి. సో మేము తోటకి వెళ్ళే ముందే ఈ ఫ్రూట్స్ చాలా వరకు కోసారట. సో ఈ మొక్కకి మొక్కకి గ్యాప్లో కనకాంబరాలు వేశారు. సో కనకాంబరాలు కూడా సేల్ చేస్తున్నారండి. అసలు చాలా బాగుంది చూడండి. ఇప్పుడు నాకు ఇక్కడ కొంచెం పచ్చిగా ఉన్న కాయలు కనిపించాయి. సో ఇవి ఇంకా పండలేదు, ఒక 2-3 రోజులకు పండుతాయట. కానీ పింక్ కలర్లోనేనండి మొత్తం ఫ్రూట్స్ అన్నీ కూడా ఇంకా పింక్ కలర్లో ఉన్నాయి. టేస్ట్ అయితే మాత్రం అద్భుతంగా ఉన్నాయండి. సో నాకైతే కొన్ని కాయలు కనిపించాయి. ఇలాగా మీకు స్క్రీన్ కొంచెం దగ్గరగా తీసుకొచ్చి మరీ చూపిస్తున్నాను వీటిని. సో చూడండి స్తంభాలు ఇవి 7 అడుగుల స్తంభాలు పాతి వాటికి సపోర్ట్గా ఈ చెట్లను అనేది పెంచుతారట. అలాగే ఈ పంట ఒక్కసారి వేస్తే 25-30 సంవత్సరాల వరకు ఉంటుందటండి. సో కాపు కూడా చాలా ఎక్కువగా వస్తుంది. ఇవి ఎక్కువగా కూడా జూన్ జూలై నుంచి స్టార్ట్ అయ్యి డిసెంబర్, నవంబర్ డిసెంబర్కి ఈ కాపు అనేది తగ్గుతూ వస్తుందంటారు. ఇవి స్తంభాలకి పాతి ఆ స్తంభాలకి సపోర్ట్ చేసి మనకి ఈ మొక్కలు అనేది పెంచుతారటండి. సో నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను తోట ఇలాగా డ్రాగన్ ఫ్రూట్ తోట. సో ఎలాగూ వెళ్ళాను కదా అని చెప్పేసి నేను ఈ వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మామూలుగా అయితే ఈ ఫ్రూట్స్ చాలా కాస్ట్ ఉంటాయండి. బయట మార్కెట్లో అయితే మనకి ఒక్క ఫ్రూటే 100 రూపీస్ అలా చెప్తారు. కానీ ఈ తోటలో అయితే కేజీ 150 రూపీస్కి ఇచ్చారండి. దగ్గర దగ్గరగా కేజీకి ఒక 4 కాయల వరకు వచ్చాయి. ఒక్కొక్క కేజీ పావు కేజీ వెయిట్ ఉంది. సో చిన్న కాయలు అయితే కనుక 5 లేక 6 కాయల వరకు వస్తాయన్నారు. సో నేనైతే ఒక 5 కేజీలు అయితే తీసుకున్నానండి. సో తోటలో ఫ్రెష్గా పండిన కాయలు కదా, మనకి చూడగానే కొనాలనిపించింది. అసలు అంత బాగున్నాయండి. లోపల కూడా చక్కగా పింక్ కలర్లో ఉంది పల్ప్ అంతా కూడా. సో మీకు ఇప్పుడు నేను ఈ ఫ్రూట్ని కట్ చేసి కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
నేను ఎప్పుడూ కూడా వైట్ కలర్లో ఉండే డ్రాగన్ ఫ్రూట్ని తిన్నాను, కానీ ఇలా పింక్ కలర్లో ఉన్న డ్రాగన్ ఫ్రూట్ని అయితే ఫస్ట్ టైమే తిన్నానండి. సో ఏంటంటే వైట్ కలర్ నాకు అంత టేస్ట్ అనిపించలేదు. సో ఈ పింక్ అయితే మాత్రం చాలా టేస్ట్గా ఉందండి. పల్ప్ కూడా జ్యూసీ జ్యూసీగా ఉండి చాలా టేస్ట్గా ఉంది. ఈ ఫ్రూట్ని కట్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. అరటిపండు వలిసినంత ఈజీగా వలవచ్చండి ఈ డ్రాగన్ ఫ్రూట్ని. సో మామూలుగా అయితే ఇలాగా చాకు పెట్టకుండా కూడా చేత్తో కూడా మామూలుగా వలవచ్చు. సో నేనైతే మీకు ఇక్కడ నీట్గా కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. అసలు ఎంత ఈజీగా వచ్చేస్తుందోనండి పైన తోలంతా కూడా. సో టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఈ ఫ్రూట్ పైనున్న లేయరు చాలా మందంగా ఉంటుందండి. దానివల్ల ఏంటంటే ఈ ఫ్రూటు ఒక 15 రోజులైనా సరే పాడవదటండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక ఒక 20-25 డేస్ వరకు ఉంటుంది. బయట అయితే మాత్రం 10 డేస్ అయినా పాడవదండి. సో చాలా బాగున్నాయి టేస్ట్. సో మీకు మొత్తం 3 కట్ చేసి చూపిస్తాను చూడండి. డ్రాగన్ ఫ్రూట్ బెనిఫిట్స్ కూడా తెలుసుకుందామండి. డ్రాగన్ ఫ్రూట్లోని విటమిన్ సి, ఐరన్, కాల్షియం మరియు ఫాస్ఫరస్ వంటి ముఖ్యమైన పోషకాలు ఉంటాయటండి ఈ డ్రాగన్ ఫ్రూట్లో. మనం మామూలుగా యాపిల్ తింటాము, అరటిపండు తింటాము, మామిడి పండు తింటాము, జామ పండు తింటాము. కానీ వీటన్నిటిలో ఉండే పోషకాలు అన్నిటికంటే కూడా ఈ డ్రాగన్ ఫ్రూట్లో అధికంగా ఉంటాయటండి పోషకాలు. వీటిల్లో ఉన్న విటమిన్స్ అన్నీ కూడా ఈ ఒక్క ఫ్రూట్లోనే ఉంటుందట. అంత టేస్ట్గా ఉంటుంది, అంత హెల్త్ కూడా చాలా మంచిదటండి. అలాగే షుగర్ పేషెంట్లకు కూడా చాలా మంచిదంటారు డ్రాగన్ ఫ్రూట్. అలాగే ఈ డ్రాగన్ ఫ్రూట్లోనే డైటరీ ఫైబర్ ఎక్కువగా ఉంటుందటండి. మలబద్ధకం నుండి ఉపశమనాన్ని అందిస్తుందట. ఇది తక్కువ క్యాలరీలు మరియు అధిక ఫైబర్ కలిగి ఉంటుందటండి. బరువును కూడా బాగా నియంత్రిస్తుందట ఈ డ్రాగన్ ఫ్రూట్. సో ఒక్క ఫ్రూటే పావు కేజీ ఉందండి వెయిట్. సో కేజీకి అయితే 4 ఫ్రూట్స్ వచ్చాయి. కేజీ 150 రూపాయలు చెప్పారు. అదే మనకి బయట మార్కెట్లో కొంటే ఒక్క ఫ్రూటే 100 రూపీస్ ఉంటుందండి. మళ్ళీ ఇంత టేస్ట్గా కూడా ఉండవు. సో మీకు అవకాశం ఉంటే కనుక చక్కగా తోటకి వెళ్తే కనుక మనకి నచ్చిన ఫ్రూట్స్ చెట్టు మీద పండినవి కట్ చేసి మరీ ఇస్తారండి. సో చూసారుగా ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. అసలు కట్ చేస్తుంటే కూడా భలే అనిపించిందండి నాకైతే. అసలు ఎంత టేస్ట్గా ఉన్నాయో, చాలా స్వీట్గా ఉన్నాయి, జ్యూసీ జ్యూసీగా చక్కగా పల్ప్ అంతా కూడా చాలా టేస్ట్గా ఉంది. సో నేనైతే ఒక్క ఫ్రూటే ఒక్కదాన్ని తినేసానండి, అంత టేస్ట్గా ఉన్నాయి. ఐరన్ లోపం ఉన్న వాళ్ళకైతే ఈ డ్రాగన్ ఫ్రూట్ చాలా బాగా హెల్ప్ చేస్తుందటండి. అలాగే గుండె సమస్యలను కూడా నివారిస్తుందట. చూడండి చెయ్యి అంతా కూడా నాకు ఎంత రెడ్గా అయిపోయిందో చెయ్యి. సో మనకి బీట్రూట్ కట్ చేసినప్పుడు మనకి ఎలాగా పింక్ కలర్లో చెయ్యి అంతా అంటేస్తుందో అలాగా ఈ డ్రాగన్ ఫ్రూట్ పల్ప్ అంతా కూడా చేతికి అంటేసి చెయ్యి అంతా కూడా పింక్ కలర్లోకి మారిపోయింది. సో టేస్ట్ అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉందండి. సో మీరు ఒకసారి ఈ కలర్ డ్రాగన్ ఫ్రూట్ని తీసుకొని తినండి, తెచ్చుకొని తినండి. సో మీకు ఒకసారి టేస్ట్ చేశారంటే వదిలిపెట్టరు. కానీ హెల్త్కి కూడా చాలా మంచిదండి. టేస్ట్తో పాటు మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇందులో చాలా పోషకాలు ఎక్కువగా ఉన్నాయి. సో చూసారుగా, నేను మామూలుగా చాకు కట్ చేయకుండా ఫ్రూట్ ఎలా వలవాలో కూడా నేను షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశానండి. ఆ వీడియో చాలామంది చూశారు. ఈ డ్రాగన్ తోటలో మధ్య మధ్యలో ఈ కనకాంబరాలు కూడా వేశారండి. వీళ్ళు ఏంటంటే డ్రాగన్ ఫ్రూట్స్తో పాటుగా ఈ కనకాంబరాలను కూడా సేల్ చేస్తున్నారు. సో ఇవైతే 100 రూపాయలకి ఒక పెద్ద కవర్ ఇచ్చారండి. అవి ఎంత వెయిట్ ఉంటుంది అనేది తెలీదు. నేను కూడా కొన్ని చెట్లకి కొన్ని కనకాంబరాలు అయితే కోసానండి. అసలు భలే అనిపించిందండి, చాలా ఆనందంగా అనిపించింది. ఇలా తోటలో వెళ్ళి చక్కగా ఇలా పువ్వులు కోసుకోవడం అంటే భలే సరదాగా ఉంటుంది కదండి. సో నాకైతే ఒక కవరు 100 రూపీస్కి ఇచ్చారండి. సో మొత్తం కలిపి నాకు ఒక 10 మూరల దాకా వచ్చాయి. సో ఈ కనకాంబరాలన్నీ కూడా చక్కగా మాల కట్టేసి నేను శివాలయంలో స్వామివారికి ఇచ్చానండి. సో నాకు నలుగురు కలిసి అందించారు ఈ పువ్వులన్నీ. నేను ఒక్కదాన్నే మాల కట్టాను. దగ్గర దగ్గరగా 10 మూరల దాకా అయ్యాయండి. ఇలా ఈ పువ్వులన్నీ కూడా ఒక టబ్బులో వేశాను. చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ఎందుకంటే అప్పటికప్పుడు చెట్టు మీద పూసిన పువ్వులు కదా. మనకి బయట అనుకోండి కొంచెం వడిలినట్టుగా ఉంటాయి. సో ఇప్పుడు ఈ ఫ్రెష్గా ఉన్న పువ్వులు 3 రోజులైనా సరే ఇలాగే ఉంటాయండి ఫ్రెష్గా. చూసారు కదా, మాల కట్టాను మొత్తం. ఈ పువ్వులన్నీ మాల కట్టడానికి నాకు కొంచెం టైం ఎక్కువే పట్టింది. సో ఈ పువ్వులన్నీ కూడా నేను శివాలయంలో స్వామివారికి ఇచ్చానండి. కనకాంబరాలు చక్కగా లైట్ వెయిట్గా ఉంటాయి, పెట్టుకున్నా కూడా చాలా బాగుంటాయి. మామూలుగా మనం బయట మూర తీసుకోవాలనుకుంటే మాకు ఇక్కడైతే 60 రూపాయలు చెప్తున్నారండి. సో ఇలా నేను తోటలో నుంచి తెచ్చుకున్నాను కాబట్టి నాకు మూర 10 రూపాయలే పడింది. దగ్గర దగ్గరగా 100 రూపాయలకి దగ్గర దగ్గరగా 15 మూరల దాకా వచ్చాయి. సో చూసారుగా ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. సో చూడండి, నేను మాల కట్టినవి మీకు ఇలాగ పెట్టి కూడా చూపిస్తున్నాను. మరి మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.